హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Perugu Saidulu, ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం దిద్దిపూడి గ్రామం. అయితే నాకు ఒక చిన్న డౌట్ ఉంది. కొంచెం మా వీడియో చూసిన వాళ్ళు మాత్రానికి ఖచ్చితంగా వీడియోని చివరిదాకా చూసి మా డౌట్ను కొద్దిగా క్లియర్ చేయాలని కోరుతున్నా. ఈ గిరిరాజ దూడలు అవునా కాదా? ఒకటి ఈ రెండు కూడా, ఒకటి కోడిదూడ, ఒకటి పేదూడ. వీటిని గిరిరాజ దూడలు అంటారు. గిరిరాజ దూడలే కాదు, మాకు గిరిరాజ దూడ పేదోడ కావాలని పోతే అక్కడ కోడిదూడ కూడా ఉంది. పేదోడిని కొని దాన్ని సాదాలని మేము పేదోడ కోసం పోతే ఇక్కడ కోడిదూడ కూడా ఉంది. ఆ కోడిదూడ కోడిదూడ కూడా ఉంటే దాన్ని చూసినాం. అయితే మనం అవి పట్టుకొని ఇట్లా నన్ను దగ్గర పోతే అదురుకుంటున్నాయి. అయితే సెల్లుతో నేను జాగ్రత్తగా జూమ్ చేసి మరీ సుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అని తీసిన. అగో ఓపురం అవతల బెస్తరి ఒక చూడు ఉంది, సంఖ్యల సుడి కానీ ఎక్కడ ఏ తప్పు సుడి కనపడలే నాకు. తలకాయ మీద మాత్రం ఒక సుడి ఉంది, బొట్టు సుడి అయితే ఉంది. ఇక ఎక్కడైనా ఏమి ఎక్కడ ఏమి తేడా కనపడలే పేదోళ్ళ మాత్రానికి. చూడు జూమ్ చేసి తీసిన, ఎందుకంటే అది పట్టుకొని ఇట్లేదు, దూరంగా పోతుంది. ఈ గిర్రా దోడిని నేను సాదాలని పిచ్చింది, సాదాలని పోతే అక్కడ కోడిదోడు కూడా ఉంది. కోడిదోడు కూడా అట్నే పట్టుకొని అది పట్టుకొని ఇట్లేదు. దగ్గర పోయి దగ్గర పోయి మొత్తం సుళ్ళు ఏమైనా లేదని జూమ్ చేసి తీసిన చూడండి, ఎక్కడైనా తప్పు సుడి కనపడలేదు. సేమ్ సేమ్ దానికి ఎట్టుంది దీనికంటే ఉంది, దానికట్టే ఉంది దీనికంటే కాళ్ళు పాటు కానీ అన్నీ ఎక్కడైనా దానికి. ఇప్పుడు దూడలకు మనం పోటు సుడి చూస్తాం, పోటు సుడి లేదు దానికి. అటుపక్క ఇటుపక్క చూసినా పోటు సుడి లేదు. ఓపురం దగ్గర మంచి సుడే ఉంది, వెనక ఏ సుడి లేదు. తల మీద సుడి బాగానే ఉంది, తలకాయ కాడ కూడా సుడి మంచిగానే ఉంది. నేను జూమ్ చేసి జాగ్రత్తగా తీసిన, మీరు ఒకసారి మాత్రం చూసి ఎక్కడైనా తెలిసిన వాళ్ళు పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి వీడియో అనేది జరుగుతుంది. ఇది ఈ పేదోడు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి సాధారణ కోరికతో వీడియో చూడటానికి పోయాను, చూసి వీడియో తీస్తున్నా. మీరు మాత్రం ఏమన్నా సుళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మాకు తెలియజెప్పండి. రెండు పక్క అటు పక్క తీసినా ఇటు పక్క తీసినా వీడియోని కొంచెం జాగ్రత్తగా చివరిదా చూసి మా డౌట్ కొంచెం క్లియర్ చేయాలని చూ కోరుతున్నాం. ఈ కోడిదోడకు మాత్రానికి ఒక్క బొడ్డే కొంచెం బారుంది తప్ప అంత నెంబర్ వన్గా ఉంది కోడిదోడ. అగో బొట్టు సుడి కరెక్ట్గానే ఉంది, అగో సుడి అక్కడనే ఉంది, ఎక్కడ తప్పేం కనపడలేదు నాకైతే. ఓపురం కాడ కరెక్ట్ గోపురం అమ్మట అవతలనే ఉంది, ఓపురం మీద ఏం లేదు, ఓపురం అవతలనే ఉంది. ఆ పోటు సుడు కానీ ఇలాంటివి అయితే ఏమీ లేవు మాకు తెలిసి. నేను జాగ్రత్తగా జూమ్ చేసి తీసిన మంచిని ఎక్కడా కనపడలేదు, అంత నీటే ఉంది. నాకు కొంచెం తక్కువ అనుభవం ఉంది కాబట్టి ఎవరైనా చూసి కొంచెం కామెంట్లో చెప్పగలరని కోరుతున్నా. ఎందుకంటే నాకు సుళ్ళు తక్కువే తెలుసు, ఇంకేమన్నా పద్ధతిగా ఇంకేమైనా ఎక్కువ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ దూడలకు సుళ్ళు ఏమైనా తప్పు ఉంటే మాత్రానికి మాకు కొంచెం ఏమన్నా సుళ్ళు తప్పు ఉంటే మాత్రం మాకు కామెంట్ రూపంలో తెలియజెప్పాలని కోరుతున్నా. నాది ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం దిద్దిపూడి గ్రామం, Perugu Saidulu యూట్యూబ్ ఛానల్. కామెంట్లో పెడితే నేను చూసుకుంటా, ఏ రోజు గారో చూస్తున్నా చూడండి ఒకసారి.
చూసారు ఫ్రెండ్స్, ఇది సంగతి. చూసి నాకు కామెంట్లో పెట్టాలని కోరుతున్నా. దూడలు అయితే బాగున్నాయి. ఆయన చెప్పడం మాత్రం నలభై వేలు చెప్పిండు రెండింటిని కలిపి. మేము చూసి అడుగుదాం, నచ్చితే వాళ్ళ ముందు నచ్చి చూసి నచ్చితే అడుగుదామని ఆగినాం. అయితే ఆ సుళ్ళు కూడా నాకు పెద్ద తెలియదు కాబట్టి వీడియో పెట్టి చూపిస్తే నా వీడియోలు పెద్ద పెద్ద వాళ్ళు చూస్తున్నారు. నెల్లూరు, కర్నూలు, వరంగల్, ఆదిలాబాదు అంతా చూస్తున్నారు. కామెంట్స్ చెప్తే చూస్తా. ఇప్పుడే కొద్దిగా మచ్చిగా అయింది, చేయి పెడితే నాగుతుంది బాగానే. మెత్తడిగా మేము కొత్త కాబట్టి అవి అలా చేస్తున్నాయి. నచ్చితే మాత్రం కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, దూడలు మాత్రం చూడండి చూడండి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.